అంతయు పరలోకపు తండ్రి, మా జీవితము నీ సన్నిధిలో నిలుచున్నట్లు స్థిరపడినట్లుగా కేవలము నీవు విధించినటువంటి న్యాయము ఏమై ఉన్నదో నీ పరలోకపు న్యాయమును గ్రహించేటువంటి వివేచనను, వివేకమును అనుగ్రహించమని, బలమైనటువంటి మీ నామమును బట్టి మీ పరిశుద్ధతను ఆశ్రయించి ఉండగా నిన్ను ఆశ్రయించినటువంటి వారమయ్యుండి కేవలము నీ న్యాయమును మాత్రమే పాటించుటకు, నీ న్యాయము ప్రకారముగా జీవించుటకు మాకందరికీ మీ పరలోకపు శక్తిని, వివేకమును దయచేయమని ఈ మనవులన్నీ మీ పాదముల యొద్ద చేర్చి యేసునామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. సర్వోన్నతుడయ్యున్న దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును కాక. ఆమేన్, ఆమేన్.